యొక్క అద్భుతమైన ప్రేమను అనుభవించడానికి కృప పొందుకున్న ఈ జోసఫ్ గారు బట్టి నిజంగా ఈ సమయంలో కృతజ్ఞత చెల్లించాలి.
ఎందుకనంటే ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది
అంటే జీవము గల దేవుని సంఘములో చేర్చబడి భూమి మీద బ్రతికుండగా ఆయన యొక్క సృష్టికర్త ఎవరో తెలుసుకుని ఆయనను వెంబడించి ఆ తరువాత ఆయనే నా దేవుడు, ఆయన కొరకే నేను బ్రతుకుతాననే ఒక మారు మనసు పొంది బాప్తిసం పొంది తన జీవితాన్ని దేవునికి అప్పగించుకొనిన కారణాన్ని బట్టి ఈయన భాగ్యవంతుడు. ఎందుకనంటే స్వర్గములోకి చేరాలంటే, మోక్షములోకి చేరాలంటే మొట్టమొదట మనుషులందరూ మనం ఏమర్థం చేసుకోవాలంటే, దీన్నంతా రూపకల్పన చేసింది ఎవరు, ఈ సృష్టి అంతటినీ ఎవరు చేశారు, మనిషిని నిర్మించింది ఎవరు, మనిషి ఎలా నిర్మించబడ్డాడు, మనిషి జీవితం భూమి మీద ఎలా సాగాలని దేవుడు నిర్దేశించాడు, మనిషికి మరణం ఎలాగొచ్చింది, మరణము తర్వాత ఏదైనా జీవితం ఉందా, మరి ఏ దేవుడు ఆ భవిష్యత్తును గురించి చెప్తా ఉన్నాడు, చనిపోయిన జీవితాల గురించిన మర్మాన్ని ఎక్కడ చెప్పబడతా ఉంది అనేది తెలుసుకోవడము ధన్యత. ఈ లోకములో గొప్ప గొప్ప చదువులు చదివామని కాదు కానీ, ఉన్నతమైన చదువులు అభ్యసించామని కాదు కానీ, మేధావులమయ్యామన్న పేరు కాదు కానీ, జీవితంలో మొట్టమొదట మానవుడు తనను గురించి తాను ఆలోచించాలి. తనను కలుగు చేసిన తండ్రి అయిన దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకుంటారో ప్రజలు, వారు అన్ని పరిస్థితుల్లో ధైర్యంగా ఉండగలరు. మరణము చూడని నరుడు ఎవరు? అందరూ చనిపోతాం. దేవుడు ఆ మాట రాసి ఉంచాడు. మనకు కూడా తెలుసు, వయస్సు శిశువుగా ప్రారంభించబడి వృద్ధాప్యం వరకు వచ్చి 90 ఏళ్ళు బ్రతికినా 100 ఏళ్ళు బ్రతికినా ఓ రోజు ఆ వ్యక్తి భూమిని విడిచిపెట్టాలి.
అయితే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అందరూ చచ్చిపోతారు, ఇది వాస్తవమే. అయితే మనిషి యొక్క భవిష్యత్తు ఏంటి? ఈ మరణంతో ముగింప? మా కొంచెం సేపు అమ్మా, అదే అయ్యా ఈ బ్రదర్స్ సిస్టర్స్ వాళ్ళ మధ్య కొంచెం ఉండండి. జీవవాక్యాన్ని పట్టుకున్న జ్యోతుల్లాగా ఉండండి. దివ్య అటు బొమ్మ అక్కడక్కడ నిలబడి కొంచెం ఒక అరగంట 15 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే ఈ కుటుంబానికి యేసయ్య నమ్ముకున్న కారణాన్ని సంతోషం కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మరణముతో జీవితం ముగింపు అని అంటే చాలా మంది అర్థం చేసుకోరు. చూసారా, చనిపోయినాడు అనేసి కుటుంబంలో ఉండేవాడు కూడా మర్చిపోతారు, బంధువులు కూడా మర్చిపోతారు. ఇంకొక 10 ఏళ్ళు అనుకో బ్రహ్మమ్మ కూడా మర్చిపోతుంది ఆయన్ని. సహజము, అందరూ మర్చిపోతారు. ఏమ్మా ఇప్పుడు మా అమ్మ నాన్న చనిపోయినారు, కొద్ది రోజులు అటు గుర్తుండే తర్వాత నేను కూడా మర్చిపోయింది, ఎప్పుడో ఒకసారి గుర్తు. కానీ దేవుని నిత్య జ్ఞాపకాలలో ఆయన నమ్మిన వారు ఎవరైతే భూమి మీద చనిపోతారో ఆయన జ్ఞాపకాల్లో ఉన్నారో, హల్లెలూయా, వాళ్ళ కొరకు వస్తాడంట ఆయన ఈ లోకానికి. ఈ భూమి మీద ప్రాణం విడిచిన వారి ఆత్మల కోసము సృష్టికర్త అయిన దేవుడు ఆయన రెండవసారి వస్తాడు. మొదటిసారి ప్రేమ ప్రవాహాన్ని ఈ భూమి అంతటా ప్రవహింపజేయడానికి వచ్చాడు. అద్భుతమైన ప్రేమను ఈ లోకానికి పంచడానికి వచ్చాడు. మనుషులు దేవుణ్ణి చూడలేక, దేవుణ్ణి చేరలేక ఈ లోక అంధకారములో చిక్కుబడిపోయి ఉన్నప్పుడు, బంధించబడిపోయి ఉన్నప్పుడు, అజ్ఞానములో ఉండిపోయినప్పుడు దేవుడు లోకాన్ని ప్రేమించి ఈ లోకానికి మనలాగా మానవుడిలాగా యేసు ప్రభుగా వచ్చాడు. వచ్చి అందరికీ చెప్పిన మర్మం ఏందనంటే, మీ జీవితము శాశ్వతమైనది. అంతలో కనబడి అంతలో మాయమైపోయి దేహమే కానీ ఆత్మ కాదు. మనిషి యొక్క సృష్టి దేహము, ప్రాణము, ఆత్మ. ప్రాణం పోయింది, ఈ దేహం మట్టిలో కలిసిపోతుంది. అయితే దేవుడు ఆత్మను ఉంచాడు మనుషుల్లో, జంతువుల్లో, చెట్లలో కాదు. ఆత్మను దేవుడే అనుగ్రహించాడు. ఆ ఆత్మ ద్వారానే దేవుడిని తెలుసుకోగలము, ఆత్మ ద్వారానే దేవుడిని చేరగలము, ఆత్మ ద్వారానే దేవుని సంగతులన్నీ గుర్తించగలము.
కాబట్టి ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచిన ఈయనకి కలిగిన భాగ్యం ఏందనంటే ఈయన దేవుని కుమారుడుగా మార్చబడ్డాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం ప్రకారము, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26, 20 వచనాల్లో మనకు కనబడుతుంది. ఆయన పిల్లలు. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయములో మనకు కనబడే మాట, నేను మీ దేవుడును, మీరు నాకు ప్రజలు, నేను మీకు తండ్రిని, మీరు నాకు పిల్లలు. కాబట్టి సృష్టికర్త అయిన తండ్రిని ఎవరైతే తెలుసుకున్నారో, ఎవరైతే ఆయనకు ఆ జీవితం ఇచ్చారో, ఎవరైతే ఆయన కొరకు బ్రతికారో వారికి ఒక శ్రేష్టమైన రాజ్యము సిద్ధపరచబడతా ఉంది పరలోకములో, మహిమలో. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనములను చూస్తే, మీ హృదయములను కలవరపడనీకుడి, ఆ విశ్వాసం ఉంచినారు, నేను వెళ్ళి మీకు నివాసములు సిద్ధపరుస్తానంటున్నాడు.
దేవుని నాయందు
కాబట్టి ప్రతి వారికి భూమి మీద ఎలా నివాసాలు ఉన్నాయో తండ్రి రాజ్యములో కూడా నివాసాలు ఉన్నాయి. ప్రియులారా, మరి ఈయన ఈ లోకంలో బీదోడు కావచ్చు, చదువులేనుడు కావచ్చు, చూసారా? కానీ ఈయనకి దొరికిన భాగ్యం ఏంటంటే ప్రభువును నమ్మిన కారణాన ఈయన యోహాను సువార్త 5వ అధ్యాయం 24 వచనం ప్రకారం మరణంలో నుండి జీవములోనికి దాటేశాడు ఈయన.
జీవములోనికి దాటి ఉన్నాడు.
జీవం అంటే ఏంటి? ఇప్పుడు దేవుడు అని అంటే రెండు మాటలు అర్థం చేసుకోవాలి. దేవుడు అని అంటే అక్షయుడు. అక్షయుడు అంటే క్షయము కాని వాడు, లయము కాని వాడు, నాశనం కాని వాడు, అంతము లేనివాడు దేవుడు.
నేను
ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆత్మమూలమైన జన్మ పొందుకున్న ఈయన ఆయనకేమయ్యాడు? ఆ తండ్రికి కుమారుడయ్యాడు. కాబట్టి శరీరం నశించిపోతుంది, ప్రాణం పోతుంది, ఆత్మ నశించదు. ఈయన ఆత్మ నశించదు. ఎందుకనంటే ఆత్మల కాపరైన ఆ తండ్రికి ఈయన ఎవరు? ఏమవుతాడు? కుమారుడు. మరి ఆయనకు మరణం లేకపోతే ఈ కుమారుడికి ఎట్ట మరణం ఉంటుంది? అందుకనే ఆ సువార్త 5వ అధ్యాయము 25వ వచనంలో రాయబడిన ఒక మాట, ఆయనని విశ్వాసం ఉంచిన వారు చనిపోయినా బ్రతికి ఆయనని విశ్వాసం ఉంచి వారు ఎప్పటికీ కాబట్టి జీవము పొందుకున్నారు. యేసయ్య నమ్ముకుంటే ఏం పొందుకుంటారంటే ఇల్లు వాకిలు సంపాదించుకుంటారు, ఆస్తి అంతస్తులు సంపాదించుకుంటారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇవి కాదు, ఇవి కాదు. ఒక వ్యక్తి నశించి నరకంలో పడకుండా, నిత్యము కాలుతూ ఉండే అగ్నిగుండంలో పడకుండా దేవుడు ఉండేటువంటి మహిమకరమైన ఆనందకరమైన లోకములో ఆయనతో ఉండే భాగ్యాన్ని సంపాదించుకుంటారు. ఈ భాగ్యం కలగజేయడం కొరకే లోకములో ఉన్న అందరము పాపము చేసి దేవుడిచ్చే ఆ రాజ్యాన్ని మహిమను కోల్పోయినప్పుడు యేసు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి తిరిగి పాపులైన వారిని పరిశుద్ధపరిచి తన రక్తముతో కడిగి తన ఆత్మను నింపి ఆ శ్రేష్టమైన రాజ్యానికి వెళ్ళడానికి మార్గం తెరిచాడు. అందుకే 14:6 యోహాను సువార్తలో నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు. కాబట్టి యేసు ద్వారా మనం పరలోకానికి వెళ్తాం, మహిమలోకి వెళ్తాం, నశించని ఆ లోకంలోకి వెళ్తాం. కాబట్టి ఈ మాటలు విన్నప్పుడు ఈయన చనిపోయి ఎక్కడికో పోలేదు, యాత్ర చేసుకుంటూ వచ్చాడు. యాత్ర ముగించుకొని, ఈ భూలోక యాత్ర ముగించుకొని పరలోకంలోకి వెళ్ళాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభమ్మ ఆమె కుటుంబీకులు తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, జోసెఫ్ అనేది యేసు ప్రభు వారు ఇచ్చిన పేరు. ఈ పేరు పరలోకములో జీవగ్రంథములో రాయబడి ఉంది. ఎవరి పేరు జీవగ్రంథములో రాయబడి ఉందో వారు అగ్నిగుండములో పడరు. ఎవరి పేరు రాయలేదో వాళ్ళు పడతారు. కాబట్టి ఇది యేసునందు విశ్వాసం ఉంచి పరిశుద్ధ దేవుణ్ణి అంగీకరించి పరిశుద్ధ ఆ రాజ్యములో జీవగ్రంథములో ఈయన పేరు లిఖించుకున్న కారణాన ఈయన ఈ లోకయాత్ర ముగించుకొని పరలోకానికి చేరుకున్నాడు. ఇది గొప్ప భాగ్యము. హల్లెలూయా. ఈయనేదో ఈయన నష్టపోలే, మనము ఓ రోజు చూస్తామంటున్నాడు. యేసయ్య ఏం చేస్తాడంట? వాళ్ళని వెంట పెట్టుకొని వస్తాడంట. అంటే దాని అర్థం ఏంటి? మనము లేపబడతాము, వాళ్ళు ముందు లేపబడతారు. ఎవరు వారి వరుస క్రమమున వారు లేపబడతారు. ఎందుకు అంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి చనిపోయి మూడవ దినాన లేచాడు. అంటే ఆయన విశ్వాసం ఉంచిన వారందరూ కూడా లేపబడతారనేటువంటి శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు. కాబట్టి ఈయన లేపబడడం తథ్యం. ఆ తేజోవాసుల స్వాస్థ్యాన్ని అనుభవించడము ఈయనకిచ్చిన భాగ్యం. కాబట్టి కుటుంబీకులందరూ ఈ వాక్యాన్ని విని ప్రభు మనకిచ్చిన ఈ నిరీక్షణాస్పదమైనటువంటి సందేశాన్ని అర్థం చేసుకొని, ఈయన మనం పోగొట్టుకోలేదు, ఈయన మనం పంపించాం పరలోకానికి. హల్లెలూయా. బట్టి కాదు, మన హృదయాన్ని యేసయ్యకిస్తే ఆయన తన బిడ్డగా చేసుకుని ఈ లోకయాత్ర అందరూ ఒకరోజు ముగించేస్తారు. ఆ తర్వాత ఎక్కడికి పోవాలి? నిత్య నరకమా, నిత్య రాజ్యమా?
ఎవరి పేరైతే జీవ గ్రంథములో ఆయన గ్రంథములో రాయబడలేదో, మారు మనసు పాప క్షమాపణ బాప్తిసం పొందిన వారి పేర్లు జీవ గ్రంథములో ఉంటాయి. ఈ గొప్ప మార్గాన్ని యేసయ్య పరలోకానికి పోయే మార్గాన్ని తెరిచి పాప క్షమాపణ ఇచ్చే అవకాశం కలుగు చేసినా కూడా ఎవరు తృణీకరిస్తారో వారు నిత్య నరకంలో ఉంటారు. నమ్మి బాప్తిసం పొందినవాడు నమ్మని వారికి శిక్ష అని చెప్పబడింది.
రక్షింపబడు, శిక్ష విధింప.
కాబట్టి ఈ మరణము దగ్గర ఈ గొప్ప ప్రేమ సందేశాన్ని విని యేసయ్యను అంగీకరించి మనందరము ఓ రోజు యాత్ర చేసుకుంటూ పరలోకానికి చేరుకుంటే దుఃఖము లేదు, కన్నీరు లేదు, వ్యాధులు లేవు, బాధలు లేవు, చీకటి లేని ఆ శ్రేష్టమైన రాజ్యములో సంతోషంగా ఏ దేవుడు మనల్ని సృజించాడో ఆ దేవునితో నిత్యము యుగ యుగాలు మనము జీవిస్తామని ఈరోజు మనకు తెలియజేస్తుండగా ఈ మాటలు విన్న వారందరి హృదయాలలో ఆదరణ పొందుకొని ప్రభువుని మహింపరచాలా. సత్యం తెలియని వాళ్ళు ఏడ్ చేస్తారు, అయ్యో వెళ్ళిపోయినాడు, ఇక లేడు, ఇక లేడు, ఇక ఎప్పుడు చూస్తాను ఏమో, ఇక చూడను. నో నో, దేవుని పిల్లలు అలా కాదు. బాధ కలుగుతుంది, ఏడవచ్చు. సో ఏడవడం అనేది సహజము. అయితే ఏడవడంలో రకం ఉంది. ఏమో నీ దగ్గరకు తీసుకున్నావు నాయనా, ఈయన నీ దగ్గర ఉన్నాడు ప్రభువా క్షేమంగా, మేము ఒకరోజు చూస్తాము నాయనా, మమ్మల్ని వదిలిపోయాడనే బాధ ఉందని ఏడవచ్చు. అన్యుల్లాగా దేవుని ఎరగని ప్రజల్లాగా ఏడవకూడదు. ఆయన కూడా ఏడుస్తాడు. ఎవరు ఏడుస్తారు? నా బిడ్డ ప్రభావం తెలుసుకుంది ఇదేనా, ఇన్ని సంవత్సరాలు నా వాక్యాన్ని విని ఏమి నేర్చుకునింది, నేనేమన్నా ఆయన పాడు చేసేసానా, పాతాళంలో పెట్టానా, లేదు కదా, నా దగ్గర ఉంచుకున్న దానికి ఏడుస్తున్నావు ఎందుకో అని అంటాడు. కాబట్టి ఈ విశ్వాసంతో మనందరము ప్రభువుని చూసి సంతోషపడాలి. ప్రభు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించాలి. ఈ మాటను విని ప్రతి హృదయము ఆదరణ పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన మెండైన సన్నిధి మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.